పోలీస్ సినిమాలకు ఏ ఇండస్ట్రీలో అయినా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎక్కువగా కష్టపడకుండా సింపుల్గా పోలీస్ కాన్సెప్ట్తో స్క్రిప్ట్ రాసుకొని సక్సెస్ సాధించిన దర్శకులు చాలామంది ఉన్నారు. మన టాలీవుడ్కు పోలీస్ కథ 1949లో పరిచయం అయింది. మొట్టమొదటిసారిగా 1949 సంవత్సరంలో సీనియర్ ఎన్టీఆర్ Na Desam అనే సినిమాలో నటించి తొలిసారిగా పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన ఈ హీరోగా చరిత్రలో నిలిచారు. ఆ తర్వాత ఎన్నో పోలీస్ కథలు మన ముందుకొచ్చాయి. పోలీస్ ఆఫీసర్స్ కథలలో నటించి ఆల్ టైమ్ రికార్డును సృష్టించిన హీరోలు ఎందరో. ఇప్పటి వరకు టాలీవుడ్లో రిలీజ్ అయిన పోలీస్ సినిమాల్లో నుంచి చరిత్రలో నిలిచిపోయిన పోలీస్ మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Kondaveeti simham శివాజీ గణేశన్ నటించిన తంగ పతాకం అనే తమిళ చిత్రం తెలుగులో బంగారు పతకం అనే పేరుతో డెబ్బై సక్సెస్ సాధించింది. అదే సినిమాకు ఎన్టీఆర్ గారివి రెండు పాత్రలు యాడ్ చేసి కొండవీటి సింహంగా తెరకెక్కించారు కె రాఘవేంద్రరావు. ఎన్టీఆర్ గారు పోలీస్ ఆఫీసర్ పాత్రలో అదరగొట్టారు. అన్నగారు పోలీస్ పాత్రలో ఏం చేశాడురా అని పొగిడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్నగారి పాత్రను బేస్ చేసుకుని ఇప్పటి వరకు చాలా సినిమాలే పోలీస్ సినిమాలుగా తెరకెక్కాయి. కర్తవ్యం విజయశాంతి లాంటి టాప్ హీరోయిన్ అప్పటి అగ్ర హీరోలతో పోటీపడి నటించడం విశేషం. ఈ చిత్రం 1990లో స్టన్నింగ్ రికార్డులను నెలకొల్పింది. విజయశాంతిలోని డిఫరెంట్ యాంగిల్ ఏంటో చూపింది Kartavyam. Indian first IPS officer Kiran Bedi జీవిత చరిత్రను స్ఫూర్తిగా తీసుకొని కథ రెడీ చేశారు Paruchuri brothers. Vijayashanti fights, emotion scenes, chasing scenes భలే అనిపించాయి. ఈ మూవీ తర్వాత 10-12 పోలీస్ మూవీస్లలో నటించి మెప్పించింది విజయశాంతి. అంకుశం రాజశేఖర్ అల్టిమేట్ యాక్టింగ్ ఏంటో చూపిన మూవీ ఇది. రాజశేఖర్ నటన చూసి పోలీస్ ఆఫీసర్స్ అయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. రాజశేఖర్కి బీసీ సెంటర్లలో ఆడియన్స్ బాగా కనెక్ట్ అయింది ఈ అంకుశంతోనే. రాజశేఖర్కి మాస్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచింది movie. Rowdy inspector Balayya mass యాక్టింగ్కు నిదర్శనం rowdy inspector. Balayya dialogues, fights, ఊర మాస్ యాక్టింగ్ ఆడియన్స్ను మెస్మరైజ్ చేసింది. పోలీస్ సినిమాలలో ట్రెండ్ సెట్ చేసింది రౌడీ ఇన్స్పెక్టర్. బాలయ్య యాక్టింగ్కు ఫిదా అయ్యారు ఆడియన్స్. బాలయ్య ఎక్కువగా కాకి యూనిఫామ్లో కనిపించేలా డిజైన్ చేశాడు దర్శకుడు. ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేసి నాన్ ఇండస్ట్రీగా నిలిచింది రౌడీ ఇన్స్పెక్టర్. పోలీస్ స్టోరీ కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా పోలీస్ అనే డైలాగ్ ఒక్కటి చాలు ఈ మూవీ గురించి చెప్పడానికి. ఈ డైలాగ్ ఇప్పటికీ ఫేమస్సే. డైరెక్టర్ థ్రిల్లర్ మంజు అద్భుతమైన కథతో తెరకెక్కించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. ఈ మూవీని ప్రేరణగా తీసుకొని చాలా సినిమాలే తెరకెక్కాయి. సాయి కుమార్ అగ్ని పాత్రలో తన స్టామినా ఏంటో చూపించారు. సీతయ్య నందమూరి హరికృష్ణ మెయిన్ రోల్లో నటించారు. హరికృష్ణ పోలీస్ పాత్రలో చాలా వైవిధ్యకరంగా కనిపించడం విశేషం. డైలాగ్స్ అయితే మెయిన్ ఎసెట్గా నిలిచాయి. మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కువగా పోలీస్ సీన్సే కనిపిస్తాయి. హరికృష్ణ గారు 48 సంవత్సరాల వయసులో కమర్షియల్గా కనిపించడమే కాకుండా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. Gharshana ఈ చిత్రంలో వెంకటేష్ గారు నటించే ముందే పోలీసుల బాడీ లాంగ్వేజ్ గురించి హైదరాబాద్ పోలీస్ అకాడమీకి వెళ్ళి తెలుసుకొని మరీ యాక్ట్ చేశారు. అనుకున్న రేంజ్లో సక్సెస్ సాధించకపోయినా కానీ ఎన్నో ప్రశంసలు అందుకుంది మూవీ. ఎక్కువగా కుటుంబ కథ చిత్రాలలో నటిస్తున్న వెంకటేష్ Gharshana లో డిఫరెంట్గా కనిపించడం విశేషం. పోలీస్ సినిమాలలో ఈ చిత్రానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. Sp Parushuram చిరంజీవి గారు పూర్తి స్థాయి పోలీసుగా కనిపించిన చిత్రం ఇది. ఎస్పీ పరశురామ్గా చిరంజీవి అద్భుత అభినయం చూపించారు. చిరంజీవి చెప్పే డైలాగులు, బాడీ లాంగ్వేజ్ హైలైట్గా నిలిచాయి. అనుకున్న రేంజ్లో సక్సెస్ సాధించకున్నా కానీ చిరంజీవి నటనకు ఎన్నో ప్రశంసలు వెల్లువెత్తాయి. Rakshana Nagarjuna powerful police officer పాత్రలో నటించిన మూవీ ఇది. నాగార్జున, కోట శ్రీనివాసరావు మధ్య జరిగే సీన్స్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. అలాగే నాగార్జున పోలీస్ పాత్రలో ఉండే సీన్స్ మరో అట్రాక్షన్. నాగార్జున పోలీస్ పాత్రలో అదరగొట్టారు. ఖడ్గం దేశభక్తి కాన్సెప్ట్తో తెరకెక్కింది ఖడ్గం. శ్రీకాంత్ గారు పోలీస్ ఆఫీసర్ పాత్రలో సీరియస్ లుక్లో కనిపించారు. అప్పటి వరకు శ్రీకాంత్ నటించిన అన్ని సినిమాలకు పూర్తి భిన్నంగా నటించారు. దేశం కోసం ఏదైనా చేసే పోలీస్ పాత్రలో నటించారు శ్రీకాంత్. తన యాక్టింగ్ మూవీకి మెయిన్ ఎసెట్గా నిలిచింది. శ్రీకాంత్ పాత్ర మూవీకి very crucial. Lakshmi Narasimham Balayya character police పాత్రలో నెగిటివ్ షేడ్లో ఉంటుంది. అయినా కానీ ఆ ఫీల్ మనకి ఎక్కడ అనిపించదు. ఓ పక్క రౌద్రం చూపిస్తూనే మరో పక్క లవ్ అండ్ ఫ్యామిలీ ఎమోషన్స్ చూపించారు బాలయ్య. ఇండస్ట్రీ హిట్ను జస్ట్ మిస్ చేసుకుంది మూవీ. బాలయ్య ఫ్యాన్స్కు లక్ష్మీనరసింహం వెరీ స్పెషల్. బాలయ్య, ప్రకాష్ రాజ్ మధ్య వచ్చే సీన్స్ బాగా ఎలివేట్ అయ్యాయి. Shivamani నాగార్జున, పూరి జగన్నాథ్ కాంబోలో తెరకెక్కిన love and action entertainer Shivamani. Nagarjuna police officer పాత్రలో స్టైలిష్గా కనిపించడం విశేషం. మధ్య మధ్యలో లవ్ సీన్స్ చూపిస్తూనే నాగార్జున పోలీస్గా ఉండే సీన్స్ చూపించాడు దర్శకుడు పూరి జగన్నాథ్. కథనం బాగా ఆకట్టుకోవడంతో సూపర్ హిట్ అయింది మూవీ. సినిమాలోని డైలాగులు బాగా పేలాయి. Vikramarkudu రవితేజ విక్రమ్ రాథోడ్ పాత్రలో ట్రెండ్ సెట్ చేశారు. ఈ క్యారెక్టర్లో రవితేజను మళ్ళీ చూడాలని ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. ఆ పాత్రలో అంతగా ఒదిగిపోయారు. రవితేజ సినీ కెరీర్లో బెస్ట్ క్యారెక్టర్గా నిలిచిపోయింది ఈ సినిమాలోని పోలీస్ పాత్ర. రవితేజ, ప్రకాష్ రాజ్ మధ్య సాగే ఎపిసోడ్ కల్టు క్లాసిక్గా నిలిచింది. గోలీమార్ గోప్చంద్ మొట్టమొదటిసారిగా పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన మూవీ ఇది. గంగూబాయ్ పాత్రలో ఔరా అనిపించారు. గోప్చంద్ యాటిట్యూడ్ మూవీకి స్పెషల్ అట్రాక్షన్. పూరి జగన్నాథ్ తనదైన శైలిలో గోప్చంద్ను చూపించి సక్సెస్ సాధించారు. Dookudu మహేష్ బాబు పోలీస్ ఆఫీసర్ పాత్రలో చాలా వేరియేషన్స్ చూపిన మూవీ ఇది. కామెడీ టైమింగ్తో పాటు పోలీస్గా సెన్సేషన్ క్రియేట్ చేశారు. తెలంగాణ యాసలో మహేష్ చెప్పే డైలాగులు థియేటర్లో దద్దరిల్లాయి. రివెంజ్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం ఎక్కడ బోరు కొట్టదు. మహేష్ తనలోని డిఫరెంట్ యాంగిల్ చూపించారు.
Gabber sing Pawan Kalyan ultimate యాక్టింగ్తో దిమ్మతిరిగే రికార్డును సృష్టించిన మూవీ ఇది. ఆల్ టైమ్ రికార్డును సృష్టించి నాన్ ఇండస్ట్రీగా నిలిచింది Gabber Singh. Pawan Kalyan police officer పాత్రలో నటించి బాక్సాఫీస్ దగ్గర బీభత్సం సృష్టించారు. పవన్ కళ్యాణ్ పోలీస్గా నటించి చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. Temper జూనియర్ ఎన్టీఆర్ పోలీస్గా నెగిటివ్ షేడ్లో నట విశ్వరూపం చూపిన మూవీ ఇది. మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ మాత్రమే మనకు కనిపిస్తుంది. పూరి జగన్నాథ్ తన స్టైల్ విజువల్స్తో ఎన్టీఆర్ను న్యూ లుక్లో చూపించి బ్లాక్ బస్టర్ సాధించారు. మాస్ అవతారంలో ట్రెండ్ సెట్ చేశారు ఎన్టీఆర్. బీసీ సెంటర్స్ ఆడియన్స్కు మూవీ బాగా కనెక్ట్ అయ్యింది. ధృవ రామ్ చరణ్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఒదిగిపోయి నటించిన మూవీ ఇది. ఇంటర్నేషనల్ లెవెల్లో క్రైములు చేసే విలన్ని హీరో తనదైన తెలివితేటలతో పట్టుకునే పాత్రలో రామ్ చరణ్ నటించారు. ఈ మూవీతో సరైన సక్సెస్ అందుకున్నారు రామ్ చరణ్. పటాస్ Temper ఈ పటాస్ అటు ఇటుగా ఒకేలా అనిపిస్తాయి. కాకపోతే తెరకెక్కించడంలో చాలా డిఫరెంట్ ఉంది. కళ్యాణ్ రామ్ ఏసీపీ పాత్రలో నటించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. పోలీస్ అంటే అర్థం ఏంటో డెఫినేషన్ చూపింది పటాస్. ఈ సినిమాలతో పాటు కృష్ణ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన Pagabattina simham, నిగురుగప్పిన నిప్పుతో సహా చాలా సినిమాలలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించి బాక్సాఫీస్ దగ్గర ఎన్నో రికార్డులు నెలకొల్పారు. అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా బహుదూరపు బాటసారి అనే మూవీలో పోలీసుగా నటించి ఎన్నో రికార్డులు నెలకొల్పారు. మహేష్ బాబు Pokiri కూడా పోలీస్ చిత్రంగానే తెరకెక్కింది. క్లైమాక్స్లో మాత్రమే ఈ హీరో పోలీస్ అని రివీల్ అవుతుంది. కృష్ణంరాజు, శోభన్ బాబు, శ్రీహరి, చంద్రమోహన్ లాంటి అగ్ర నటులతో పాటు లక్ష్మి, శారద, రష్మిక, కాజల్ లాంటి అగ్ర కథానాయకులు, సపోర్ట్ క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.